Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
Yadava Employees and Professional Association ఆధ్వర్యంలో కావలిపట్టణం దొడ్లమనోహర్రెడ్డి కళ్యాణ మండపంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు.
కృష్ణాష్టమి, కృష్ణుడి యొక్క పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు, శుభాభినందనలు అందిస్తూ ఈనాటి కృష్ణాష్టమిని పురస్కరించుకుని కావలిలో ఉన్నటువంటి యాదవ సోదర ఎంప్లాయీస్ అండ్ ప్రొఫెషనల్స్ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు కమిటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసి మీతో కొద్దిసేపు ముచ్చటించేందుకు విచ్చేసినటువంటి స్టేజీ మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ, యాదవ సోదరులందరికీ, నా తోటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కలియుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, విష్ణు పరమాత్మ 7 అంశంలో పుట్టినటువంటి జన్మ కృష్ణ జన్మ. యాదవ కులంలో జన్మించి భారతదేశ నలుమూలల యాదవ సామ్రాజ్యాన్ని విస్తరించి ఈ రోజున భారతదేశంలో 30% పైన ఉన్నటువంటి యాదవులకి ఒక గురువుగా ఉన్నటువంటి కృష్ణ జన్మని పురస్కరించుకొని ఈ రోజున జరుపుకోవడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఈ రోజున ఎంప్లాయీస్ అసోసియేషన్ వారు మర్చిపోకుండా మన కులంలో పుట్టినటువంటి వ్యక్తికి మనం ఆ గౌరవం ఇవ్వాలి. అందరికీ ఆయన దేవుడే, ఈ భారతదేశానికి ఆయన దేవుడు. ప్రపంచ దేశాలన్నీ ఈ రోజున కృష్ణుడు ఇచ్చినటువంటి సందేశాన్ని పుణికిపుచ్చుకుని ఇప్పటికీ కూడా గీతను అనుసరించి గీత ద్వారానే ప్రతి మనిషి కూడా ఈ రోజున ఉపశాంతిని పొందుతున్నాడు. అటువంటి గొప్ప గీతను అందించినటువంటి కృష్ణుడి యొక్క పుట్టినరోజు మన అందరికీ కూడా చాలా ఆనందదాయకం. ఉన్న దేవుళ్ళు అందరిలో కూడా గొప్ప దేవుడు కృష్ణుడు. ఎందుకంటే ఆయన చూపిన మార్గాలే ఈరోజు కూడా ప్రజలందరూ కూడా ఆ ఆచరణలు ఇస్తున్నారు. అంటే ఆయన ఇచ్చినటువంటి ఒక దేవుడిగా ఇచ్చినటువంటి సంకల్పం కంటే ఆయన ఇచ్చినటువంటి సందేశం చాలా గొప్పది కాబట్టి ఆ గీతకు అంత గౌరవం దక్కింది. ఆ గీతను మనం ఒక్కదాన్ని అర్థం చేసుకోగలిగితే ఇంక మన జీవితానికి ఎటువంటి లోటుపాట్లు రావు. అటువంటి గీతను అందించిన కృష్ణుడి యొక్క పుట్టినరోజు జరుపుకోవటం అందరికీ కూడా సర్వదా సర్వదా ధన్యవాదాలు తెలియజేస్తూ, పాలలాంటి మనసు ఉన్నటువంటి యాదవ సోదరులు ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే భాగ్యాన్ని కల్పించిన మధుకి, టీచర్ కృష్ణయ్య గారికి, అదేవిధంగా జిల్లా అధిక నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించేస్తున్నా. Thank you very much.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624.